జై శ్రీరామ్. ఏప్రిల్ పన్నెండు శనివారం పౌర్ణమి రోజు హనుమాన్ జయంతి. ఆంజనేయ స్వామికి ఇష్టమైనవి సింధూరం, తమలపాకులు, మినుములతో చేసిన గారెలు, వడమాల, బెల్లం రొట్టెతో చేసిన లడ్డూలు. ఈ ప్రసాదం గురించి చాలామందికి తెలియదు. శ్రీ మద్దిమడుగు దేవస్థానంలో ఎంతో ప్రత్యేకరిస్తారు ఈ ప్రసాదంకి. హనుమాన్ జయంతి రోజు ఈ ప్రసాదాన్ని స్వామివారికి సమర్పించి ఈశ్వరుడి నుంచి విముక్తి పొందే ఈ శ్లోకాన్ని పదకొండు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ జపిస్తే శనీశ్వరుడి నుంచి విముక్తి కలుగుతుంది. ఎవరైతే ఈ శ్లోకాన్ని పదకొండు సార్లు జపిస్తారో ఎలాంటి ఆపదలు, ఆరోగ్య సమస్యలు రాకుండా ఆ హనుమంతుడే చూసుకుంటాడని చెప్పబడింది. హనుమాన్ అంజనీసుహ వాయుపుత్రో మహాబలః రామేష్ట ఫల్గుణ సఖ పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణశైవ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవశ్చ దర్పః.